హలో ఎవ్రీవన్, nagapatanam వెళ్ళటానికి ట్రైన్ రూట్స్ అవి నేను నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం పోస్ట్ చేసి చెప్తాను ఎలా ఏంటి అనేది. యాక్చువల్లీ మేము విజయవాడ నుంచి వస్తున్నాం కాబట్టి చెన్నై నుంచి పార్క్ స్టేషన్ అని మన లోకల్ ట్రైన్స్ అవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వచ్చాము. అక్కడ నుంచి తాంబరం, తాంబరం నుంచి nagapatanam అనమాట. సో ఇట్లా ట్రైన్స్ అనేది ఉంటాయి. మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకే, అక్కడ నుంచి చర్చ్కి వచ్చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే చర్చ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ వాళ్ళ రూమ్స్ అనేది తీసేసుకొని లగేజెస్ అవి పెట్టిన తర్వాత చర్చ్కి స్ట్రైట్గా beach రోడ్ ఉంటుంది. సో వెళ్ళిపోతే మనకి beach అనేది ఉంటుంది అనమాట. సో అందరూ ఫస్ట్ అక్కడ స్నానాలు చేస్తారు. స్నానం చేసిన తర్వాత రూమ్కి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత చర్చ్కి వెళ్తారనమాట. సో ఇది ప్రాసెసింగ్, ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా చేసే ప్రాసెసింగ్ అదనమాట. beach రోడ్లో మనకు వచ్చేసరికి మీకు స్టార్టింగ్ పూలు, తర్వాత మనం ఏమన్నా గిఫ్ట్ ఇద్దాము అనుకుంటున్నాము నేచర్కి సంబంధించి అనుకుంటే మనకు కోకోనట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, అవి కూడా ఇవ్వచ్చు. చాలామంది అడుగుతున్నారు మరి మనం హెయిర్ తీయించుకోవాలి, గుండు చేయించుకోవాలి అంటే ఎక్కడ ఉంటుంది అని అడుగుతున్నారు కదా. సో అది వచ్చేసి చర్చ్కి మనకి కొంచెం 4 అడుగులు ముందుకేస్తే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. రైట్ సైడ్ మీకు కనిపిస్తూనే ఉంటుంది ఈ బోర్డు చూడండి. సో 50 రూపీస్ తీసుకుంటారు, మీకు హెయిర్ అనేది రిమూవ్ చేయడానికి ఉంటుంది. పక్క బిల్డింగ్ చర్చ్కి మీకు స్ట్రైట్గా beach రోడ్లోనే బ్లూ కలర్లో ఉంటుంది బిల్డింగ్ అనేది. ఆ బిల్డింగ్లో మీకు తీస్తారనమాట. సో ఇలా నున్నగా గీరేస్తారు. శ్రీవల్లిని చూస్తానని నేను అనుకోలేదు. ఓకే, సో ఇలా అనమాట. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి beach అనేది ఉంటుంది. సో నడవలేని వాళ్ళకి ఆటోలు కూడా తిరుగుతూనే ఉంటాయి, మీకు ప్రాబ్లం ఏం లేదు, వెళ్ళొచ్చు. ఓకే, beach వెళ్ళిపోయిన తర్వాత మంచిగా ఎంజాయ్ చేసేసి స్నానాలు అది చేసిన తర్వాత చర్చ్కి ఉంటుంది. మరి తెలుగు వాళ్ళకి సంబంధించి చర్చ్ కావాలి కదా, అది కూడా చూపిస్తాను రండి. ఇది వచ్చేసి మెయిన్ చర్చ్ అనమాట. సో మనకి beach రోడ్కి ఎదురుగా ఉన్న మెయిన్ చర్చ్. ఈ చర్చ్ వెనకాల కరెక్ట్ ఎగ్జాక్ట్ వెనకమాల తెలుగు వాళ్ళ చర్చ్ ఉంటుందన్నమాట. సో అంటే అక్కడ తెలుగు సంబంధించిన వాక్యాలు, పాటలు అన్నీ చెప్తారు. ఇదనమాట, ఇది మన తెలుగు వాళ్ళ చర్చ్. అండ్ దీని రూట్ ఎటు ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, మీకోసం మంచి వీడియోస్ ప్రిపేర్ చేసి నేను పెడతాను. ఓకేనా? అన్నీ షార్ట్ వీడియోసే పెడుతున్నానండి. లాంగ్ వీడియోస్ పెట్టాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లాంగ్ వీడియో కావాలి అనుకుంటున్నట్లయితే దాన్ని కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తం హాల్ అంతా నిండిపోయిందండి తెలుగు వాళ్ళతో. సో మేము వచ్చేసి బయటనే నుంచున్నాము. లాస్ట్లో మనకి హోలీ వాటర్ కూడా వేస్తారనమాట. అది వేసిన దాకా ఉండండి. ఇది చర్చికి బ్యాక్ సైడ్ తెలుగు వాళ్ళు వెళ్ళే చర్చ్ అనమాట. గుర్తుపెట్టుకోండి. వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉన్నాయనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్.